డియర్ టీచర్స్, నేను మీ VENU BALAKONDA. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయడం మర్చిపోవద్దు మిత్రులారా. ఈరోజు మీరు thumbnail చూసే ఉంటారు. KVS exam సాధించడానికి 5 ముఖ్యమైనటువంటి సోపానాల గురించి మనం ఈ వీడియోలో చర్చిద్దాం. దానికంటే ముందు Venu teachers educational academy app యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, దాన్ని క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దీంట్లో మీకు మ్యాథమెటిక్స్ పెడగాజీ కానీ లేకపోతే టీచింగ్ యాప్టిట్యూడ్కి సంబంధించినటువంటి కోర్సులు మన యాప్లో లభ్యమవుతున్నాయి. కావలసిన వాళ్ళు తీసుకోండి. ఇక విషయంలోనికి వస్తే మరి కేవీఎస్ సాధించడానికి ముఖ్యమైనటువంటి 5 సోపానాలు ఏంటి అని మనం ప్రధానంగా గమనించినట్లయితే అందులో మొట్టమొదటిది understand the exam pattern and syllabus thoroughly. ఇక్కడ మీరు ఒకటి విషయాన్ని గమనించండి, కేవీఎస్లో నెగిటివ్ మార్క్స్ లేవు. At the same time languages ఉన్న ఇంగ్లీష్ కానీ హిందీ కానీ, ఈ లాంగ్వేజెస్ అనేటువంటి ఇంగ్లీషు హిందీకి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఏవైతే ఉంటాయో ఇవి కూడా లేవు అని గుర్తుపెట్టుకోండి. టోటల్గా మొత్తం ఎగ్జామ్లో ఈ యొక్క స్కోర్ని అనేది కన్సిడర్ చేయడం జరుగుతుంది అని గమనించండి మిత్రులారా. సో ఇందులో మొట్టమొదటిది ఏంటంటే ముఖ్యమైన సోపానాలు మొట్టమొదటిది understand the exam pattern and syllabus thoroughly. అంటే ఇచ్చినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏదైతే ఉందో దాన్ని కానీ సిలబస్ని కానీ చాలా థరోగా అర్థం చేసుకోండి. అంటే ఇక్కడ పిఆర్టీ కానీ అంటే ప్రైమరీ టీచర్స్ కానీ, టీజీటీ కానీ ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ కానీ, లేకపోతే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ కానీ వీటికి ఖచ్చితంగా 180 మార్కులు ఉంటాయి, 180 క్వశ్చన్లు. There is no negative marks అని గమనించండి. ఇక ఇందులో general English and general Hindi ఉంటుంది. ఇవి బేసిక్స్ అని గుర్తుపెట్టుకోండి. General awareness and current affairs and reasoning, computer literacy ఉంటాయి. తర్వాత పెడగాజీ, లీడర్షిప్, ఎడ్యుకేషనల్ సైకాలజీ ఉంటుంది. అంటే పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ కిందకు వస్తాయి ఇవన్నీ కూడా. సబ్జెక్ట్ కన్సర్న్ అంటే ముఖ్యంగా సబ్జెక్ట్ ఏదైతే ఉందో మీ రిలవెంట్, మీరు బయోసైన్స్ అయితే బయోసైన్స్, మ్యాథమెటిక్స్ అయితే మ్యాథమెటిక్స్, సోషల్ స్టడీస్ అయితే సోషల్ స్టడీసు, ఈ సబ్జెక్టు ఏదైతే ఉందో కంటెంట్ ఏదైతే ఉందో దానికి ఖచ్చితంగా 80 నుంచి 100 మార్కులు. అంటే పీఆర్టీకి, టీజీటీకి, పీజీటీకి వేరియేషన్ ఉంటుంది. గత వీడియోలో నేను చేశాను, ఎవరైనా చూడకపోతే దాన్ని చూడండి, ఓకేనా. సో ఇప్పుడు మీరు దేని మీద ఎక్కువ ఫోకస్ చేయాలంటే మీ కంటెంట్ ఏదైతే ఉందో కంటెంట్ మీద ఎక్కువగా ఫోకస్ చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉందని గమనించండి. ఇక తర్వాత రెండవది స్ట్రెంగ్తన్ your knowledge. ఇప్పుడే మనం చెప్పుకున్నాం, మీ కోర్ ఏరియా అయిన సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో ఈ సబ్జెక్ట్ మీద మీరు బాగా కాన్సన్ట్రేషన్ చేయాలి. దీనికోసం మీరు ఏం చేయాలి అని అంటే ఎన్సీఈఆర్టీ బుక్స్ ఏవైతే ఉంటాయో ఈ ఎన్సీఈఆర్టీ బుక్స్ని 6వ తరగతి నుంచి 12వ తరగతి వరకు మీ రెలవెంట్ సబ్జెక్ట్, మీరు మ్యాథ్స్ అయితే మ్యాథ్స్, సోషల్ అయితే సోషల్, బయోసైన్స్ అయితే బయోసైన్స్, ఫిజికల్ సైన్స్ అయితే ఫిజికల్ సైన్స్, వీటి మీద మీరు ఫోకస్ చేయండి. ఎట్ the same time ఇక కేవీఎస్ ఎగ్జామ్స్ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు ఉంటాయి, వాటిని మీరు ఒకసారి ఖచ్చితంగా ఐడెంటిఫై చేయండి. ఏ ఏరియాలో మంచి మార్కులు వస్తున్నాయో వాటిని గమనించినట్లయితే ఆటోమేటిక్గా మీకు ఒక కాన్సెప్చువల్ క్లారిటీ అనేది వస్తుందని గమనించండి, ఓకేనా. తర్వాత నెక్స్ట్ మూడో సోపానాన్ని గమనించినట్లయితే మీరు master in pedagogy, leadership and educational psychology, దీన్నే మనం ఏమంటారంటే పిఐఈ అని కూడా పిలుస్తాం. ఇందులో ప్రిన్సిపల్స్ ఆఫ్ టీచింగ్ ఉంటుంది, క్లాస్ రూమ్ మేనేజ్మెంట్ ఉంటుంది, లీడర్షిప్ ఉంటుంది, చైల్డ్ డెవలప్మెంట్ అండ్ అసెస్మెంట్ ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే పెడగాజీ ఉంటుంది, at the same time educational psychology ఉంటుందని గమనించండి. ఇది 40 నుంచి 60 మార్కులు, అంటే వేరియస్ అంటే పిఆర్టీలో, టీజీటీలో, పీజీటీలో మారుతూ ఉంటాయి 40 నుంచి 60 మార్కులకి అని గమనించండి. తర్వాత study important teaching learning theories, అంటే టీచింగ్ లెర్నింగ్ థియరీస్ ఏవైతే ఉంటాయో ముఖ్యంగా Piaget theory, Vygotsky theory, Bloom's taxonomy, JS Bruner theory, వీటన్నిటి గురించి చదవండి. తర్వాత నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ 2020 గురించి, తర్వాత నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ 2023 గురించి మీరు నేర్చుకోండి. నేను నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ 2023కి సంబంధించిన ఒక వీడియో చేశాను, 50 నిమిషాల పైన ఉంది, దాన్ని గమనించండి. ఓకేనా? ఈచ్ అండ్ ఎవ్రీ సెక్షన్ చాలా క్రూషియల్ అని గమనించండి. హార్డ్ వర్క్ చేస్తే మీరు సూపర్ సక్సెస్ అవుతారు. ఇక తర్వాత నాలుగో సోపానాన్ని గమనించినట్లయితే daily practice of general awareness and aptitude section. మీరు జనరల్గా జనరల్ అవేర్నెస్ సెక్షన్స్ ఏవైతే ఉంటాయో, ముఖ్యంగా మనం చెప్పుకున్నాం ఇంగ్లీషు, హిందీ అంశాలు ఏవైతే ఉంటాయో వీటిని ఫోకస్ ఆన్ గ్రామర్, తర్వాత కాంప్రహెన్షన్, ఇంగ్లీష్లోనైనా హిందీలోనైనా గ్రామర్ మీద, కాంప్రహెన్షన్స్ మీద, వొకాబులరీ మీద, మరియు at the same time translation మీద కూడా ఫోకస్ చేయడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా జనరల్ అవేర్నెస్, ముఖ్యంగా కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉంటాయో నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ అంశాల మీద ఫోకస్ చేయండి. ఎడ్యుకేషనల్ పాలసీస్ మీద చేయండి. KVS updates మీద కొంచెం ఫోకస్ పెట్టండి. ఇక తర్వాత రీజనింగ్ అండ్ కంప్యూటర్, ఇక్కడ ఈ రీజనింగ్ అండ్ కంప్యూటర్ లిటరసీకి సంబంధించి practice short quizzes daily, short క్విజ్లు ఏవైతే ఉంటాయో వాటిని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి, సూపర్ సక్సెస్ అవుతారు. ఇక తర్వాత ఫైనల్గా మాక్ టెస్ట్లు అండ్ టైం మేనేజ్మెంట్, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ యొక్క ఫుల్ లెంత్ మాక్ టెస్ట్లు రాయండి 180 మార్కులకు గాను. తర్వాత మీ యొక్క మిస్టేక్లు ఏవైతే ఉంటాయో ఈ యొక్క మాక్ టెస్ట్ల ద్వారా అనలైజ్ చేసుకొని మీ సబ్జెక్ట్ని డే బై డే ఇంప్రూవ్ చేసుకోండి. తర్వాత లెర్న్ స్మార్ట్ స్కిప్పింగ్, అంటే చదివేటప్పుడు టైం వేస్ట్ చేయకుండా ఎక్కువ మార్కులు వచ్చేటువంటి టాపిక్లకు ప్రాధాన్యతనిస్తూ, తర్వాత స్థిరమైనటువంటి ప్రిపరేషన్స్తో ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఎగ్జామినేషన్లో సూపర్ సక్సెస్ అవుతారని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు ఫైనల్గా గుర్తుపెట్టుకోండి, focus 60% of your preparation on subject plus pedagogy. Me 60% preparation ఎక్కువగా ఫోకస్ పెడగాజీ మీద, సబ్జెక్ట్ మీద ఉంచండి. 40% ప్రిపరేషన్ అనేది జనరల్ అవేర్నెస్ అండ్ రీజనింగ్ మీద, జనరల్ అంశాలు అంటే ఇంగ్లీషు, హిందీ లాంటి అంశాలు, రీజనింగు, కంప్యూటర్ లిటరసీ మీద పెడితే మీరు సూపర్ సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. మీ అందరికీ ఈ 5 ముఖ్యమైన సోపానాలు నచ్చినాయి అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. Thank you అన్నారు.